ముందుకు పోవాల్సినటువంటి సమయం ఇది. కాబట్టి ఖచ్చితంగా ఏదైనా పార్టీలో మాట్లాడుకొని మరి కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వంలో బలపరుస్తూ ముందుకు పోవాలి. మరి అందుకోసమని చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో స్థానిక సంస్థలు 5 జెడ్పీటీసీలు ఉన్నాయి. ఖచ్చితంగా 5 జెడ్పీటీసీలు కూడా మనమే కైవసం చేసుకోవాలి. అప్పుడైతేనే నాయకత్వం, హనుమంతన్న నాయకత్వం కూడా బలపడుతుంది. భవిష్యత్తులో ఎవరైనా ఈ పార్టీకి ఇంకొకటి రావాలంటే కూడా భయపడాలి. వాళ్ళు జీవనం కానీ మన దూరం కాదు అని అన్నారు. ఇప్పటికే మనకు తెలిసింది, ఆ రెండు వర్గాలు కొట్లాడుకొని ఇన్ని రోజులు ముసుగులో రాజకీయం చేసిన ముసుగు ఈ రోజు బయట ఉన్నాడు. నిన్న ఇంటికంటే కాంగ్రెస్ నాయకులు పోయి మీటింగ్ పెట్టుకున్నాడు. మరి ఇప్పుడే సమాధానం చెప్తాడు ఈ నియోజకవర్గ ప్రజలకి, ఈ జిల్లాలో మరి ఈ రకంగా మోసపూరితమైన, కుట్రపూరితమైన వ్యవస్థలన్నీ వద్దపెట్టుకుని వాళ్ళ ఎస్సీ ఎస్టీ బీసీలను మనలాంటి నిరుపేదలను కూడా వాళ్ళ తొక్కే ఫలితము బాగా ఈ చేసింది. మరి అట్లా కాకుండా మనమే కొత్తగా ఇప్పుడు మనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యులు పెద్దలందరూ కూడా ఉన్నారు. మరి గాజాపాటు రగన్న కానీ, మరి భీష్మన్న కానీ ఖచ్చితంగా గద్వాల టౌన్లో, గద్వాల మండలంలో కూడా నాయకత్వం ఎదగాలి. ఇంకా చాలా మంది BRS నాయకులు అందరూ ఉన్నారు. అటు ఇటుగా కొంతమంది ఆలోచిస్తారు, ఎట్లా ఇది వీళ్ళకి ఇస్తారా, మన రేపు వీళ్ళు పార్టీ వస్తారా అనే ఒక సందిగ్ధంలో ఉన్నారు. కాబట్టి దాన్ని పటాపంచలు చేయాలంటే ఖచ్చితంగా కూడా మరి మనం అందరం కూడా ఐక్యంగా ఉండి రేపు స్థానిక సంస్థల్లో గ్రామ గ్రామాల గులాబీ జెండా ఎగిరేసి సర్పంచులు మనం ఎన్నుకోవాలి, మన వల్లే రావాలి, ఎంపీటీసీలు మన వల్లే రావాలి. జెడ్పీటీసీ మన వల్ల వచ్చినప్పుడు ఎమ్మెల్యే సీట్ కూడా మనకే ఇస్తారు. కేసీఆర్ లేదు లేదు, కేసీఆర్ అనుకుంటే ఎవడు ఆపలేడు. ఖచ్చితంగా ఆయన మనసులో ఉందంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే టికెట్ కాదు, ఎమ్మెల్యే గెలిపిస్తే ఇస్తాడు. ఎందుకంటే ఒక కూలోని, ఒక విద్యార్థిని ఎంపీని ఎమ్మెల్యే చేసినటువంటి ఘనత ఒక BRS పార్టీలో ఉంది తప్ప ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో వేరే పార్టీ లేదని డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా భవిష్యత్ తరాల్లో హనుమంత్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా పార్టీతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మరి దానికి సహకరించాలని కూడా, దానికి చేదోడు వాదోడుగా ఉండాలని కూడా నాగార్జున కూడా ఈ నియోజకవర్గంలో ముందుకు రావాలని పెద్ద ఎత్తున అందరూ కూడా పార్టీ యొక్క ఆవశ్యకత మన గతంలో జమానాలో ఎట్లయితే పార్టీ జెండా మోసినాడో అన్న, మళ్ళీ ఇప్పుడు కూడా అన్న యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి వారి కూడా నాయకత్వంలో పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలని, మనమే ఉండాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ.